సౌత్ ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్ sreeleela ధమాకా సినిమాతో ఈ అమ్మడు కెరీర్ ఒక్కసారిగా మలుపు తిప్పింది. బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ఇండస్ట్రీలో మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ గా మారింది. ఇటీవలే కిసిక్ అంటూ స్పెషల్ పాటతో రచ్చ చేసిన ఈ అమ్మడు ప్రస్తుతం హిందీలో ఓ క్రేజీ లవ్ స్టోరీలో నటిస్తోంది. బాలీవుడ్ స్టార్ karthik aryan సరసన ఓ ప్రాజెక్ట్ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా తన సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ షేర్ చేస్తూ అభిమానులకు షాక్ ఇచ్చింది. తన చెంపల మీద పసుపు పూసి కొందరు ఆశీర్వదిస్తున్నట్లు కనిపిస్తుంది. ఈ రోజు నాకు బిగ్ డే అంటూనే పూర్తి వివరాలు కమింగ్ సూన్ అంటూ హింట్ ఇచ్చింది. అయితే sreeleela షేర్ చేసిన ఫొటోస్ చూసి ఆశ్చర్యపోతున్నారు నెటిజన్స్. ఆమె సైలెంట్ గా నిశ్చితార్థం చేసుకుందని, త్వరలోనే పెళ్లి గురించి రివీల్ చేయనుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే మరోవైపు sreeleela షేర్ చేసిన ఫొటోస్ ఆమె నిశ్చితార్థం కాదని తెలుస్తోంది. జూన్ 14న ఆమె పుట్టినరోజు అని, కానీ విధుల ప్రకారం ఆ వేడుకలు ఇలా ముందే సెలబ్రేట్ చేసుకుంటున్నట్లు సమాచారం. ఫోటో షేర్ చేసిన sreeleela ఎలాంటి వివరాలు చెప్పకుండా ఫోటో షేర్ చేయడంతో ఆమె నిశ్చితార్థం వేడుక అంటూ ప్రచారం నడుస్తోంది. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉంది sreeleela. తెలుగుతో పాటు హిందీలోనూ అనేక చిత్రాల్లో నటిస్తున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు ఉన్నట్లుండి అకస్మాత్తుగా నిశ్చితార్థం ఎలా చేసుకుందని ఆశ్చర్యపోతున్నారు. తన గురించి వస్తున్న వార్తల్లో ఎంతవరకు నిజముందనేది తెలియాల్సి ఉంది. ఈ విషయంపై త్వరలోనే sreeleela క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది.